Hello friends, welcome back to Aruna sweet home. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి టొమాటో పచ్చడి అండి. మనము నార్మల్గా ఇడ్లీలోకి, వేడి అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. మనము ఈ టొమాటో పచ్చడి అనేది చాలా సింపుల్గా, ఈజీగా విలేజ్ స్టైల్లో చేసుకోవచ్చండి. దీనికోసం అయితే ముందుగా ఒక 10 టొమాటోలని ఇలా చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇవి నాటు టొమాటోలు అండి, పుల్లగా ఉంటాయి. తర్వాత ఒక 20 పచ్చిమిర్చిలను కూడా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా కూడా తీసుకోవాలి. ఇంకా దీంట్లోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు. ఇవి ఆల్రెడీ టొమాటోలు పుల్లగా ఉంటాయి, అందుకనేసి కొంచెమే చింతపండు అనేది తీసుకుంటున్నానండి. తర్వాత పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది తీసుకోవాలి. చివరిగా తాలింపు వేసుకోవడానికి తాలింపు దినుసులు కూడా తీసుకున్నాను. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ పై దాంట్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో మనం డైరెక్ట్గా పచ్చిమిర్చి వేయడం వల్ల అది చిటపటమని ముఖంపై చిట్లే అవకాశం ఉంటుంది. అందుకనేసి కాసేపు మూత పెట్టేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని కాసేపు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగితే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది, కారం కూడా తగ్గుతుంది. కాసేపు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కారం అనేది కూడా కొంచెం తగ్గుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తర్వాత దీంట్లోకి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మనము కాసేపు ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేయడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకి ఆకలి వేస్తునేలాగా చేస్తుంది. పిల్లలు కనుక ఈ పచ్చడి తిన్నారంటే పుదీనా వేయడం వల్ల ఆకలి బాగా వేస్తుంది. తర్వాత దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని వేసుకోవాలి. నేను దీంట్లోకి నాటు టొమాటోలను తీసుకున్నానండి, ఎందుకంటే పుల్లగా చాలా బాగుంటాయి. చింతపండు ఎందుకు వేసానంటే మనకి 2-3 రోజులు నిల్వ ఉండడం కోసం నేను చింతపండు అనేది యూజ్ చేస్తున్నాను. కాసేపు మూత పెట్టి ఉడికించాక అవి మగ్గిన తర్వాత దీంట్లోకి కొంచెం చింతపండు వేసేసుకోవాలి. తర్వాత పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా ముందుగా వేసుకుంటే టొమాటో ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి. తర్వాత దీంట్లోకి వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. చివరగా జీలకర్ర కూడా వేసుకుంటే మనకి ఎలాంటి డైజెషన్ ప్రాబ్లం లేకుండా చాలా బాగుంటుంది. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. టొమాటో ముక్కలు నాటువి కాబట్టి త్వరగా మగ్గిపోతాయి. ఎలాంటి టొమాటోలైనా పర్వాలేదు, కొంచెం పండువి తీసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, టొమాటో ముక్కలు అనేవి మగ్గిపోయాయి. దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఈ వాటర్ అంతా తగ్గే వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఇలా ఫ్రై చేసుకుంటే దీంట్లో వాటర్ అంతా ఎగిరిపోయి మనకి టొమాటో ముక్కలు అనేవి మిగిలిపోతాయి. చూసారా, వాటర్ కూడా తగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము చల్లారబెట్టుకోవాలి. ఈ టొమాటో మిశ్రమాన్ని చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని బ్లెండర్లో వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. మనకి కొంచెం మెత్తగా కాకుండా కొంచెం బరకగా బ్లెండ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి తినేటప్పుడు వేడన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. దీంట్లోకి ఒక 3 ఎండుమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కాసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనకు వెల్లుల్లి అనేది ఫ్లేవర్తో మనకి పచ్చడి అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది వెల్లుల్లి. ఇలా ఫ్రై చేసుకున్నాక చివరగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని ఒకసారి మొత్తం ఫ్రై చేసుకోవాలి. మనకి చిటపట అని ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి చాలా బాగా పోపు అనేది తాలింపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టొమాటో పచ్చళ్ళలోకి వేసేసుకోవాలి. తాలింపు వేయడం వల్ల ఏంటంటే టొమాటో పచ్చడి అనేది చాలా బాగుంటుంది టేస్ట్.
చూడటానికి బాగుంటుంది, ఇష్టంగా తినాలనిపిస్తుంది అన్నమాట. అందుకనేసి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి కానీ, దోశలోకి కానీ, ఇడ్లీలోకి కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా విలేజ్ స్టైల్లో టొమాటో పచ్చడి చేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.